హాయ్ హలో ఫ్రెండ్స్, పైన కనిపిస్తున్న ఈ కోడదూడలు ఎవరియా అని చూస్తున్నారా? అవి ఎవరియో కాదండి, అవి మావేను. ఈ అందమైన పాలపల్ల కోడదూడలు అమ్మకానికి పెట్టడం జరిగింది. ఇవి వచ్చేసి నెల్లూరు జిల్లా కావలి మండలం రామచంద్రపురం గ్రామంలో అమ్మకానికి ఉన్నాయి. ఈ అందమైన కోడదూడల సైజు వచ్చేసి 54 లేదా 55 మధ్యలో అయితే ఉన్నాయి. మరి ఈ వీడియో చివరి వరకు చూసి వీడియో కింద నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి కాల్ చేసినట్లయితే వీటి గురించి పూర్తి వివరాలు అందించడం జరుగుతుంది. అదేవిధంగా మీ దగ్గర ఉన్న ఆవులు కానీ కోడెదూడలు కానీ మన ఛానల్ నెంబర్కి అయితే సంప్రదించినట్లయితే నేను నేరుగా మీతో మాట్లాడి ఈ విధంగా వీడియో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే మన ఛానల్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్న రైతన్నలైతేనేమి, మన సబ్స్క్రైబర్లు అయితేనేమి, వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు అయితే తెలుపుతున్నాను. ఎందుకంటే మీ ఆదరణ లేనిదే నేను ఈరోజు ఈ విధంగా వీడియోలు చేయలేను. నిజంగా మీ అందరికీ పేరు పేరున thanks చెప్పాలని ఉంది. చూద్దాం మరి ఎప్పుడు కుదురుతుందో. అలా కుదిరిన రోజు మాత్రం ఖచ్చితంగా మీ అందరికీ నా ఫేస్ చూపించి మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. ఓకే, అందరికీ thank you. Thank you for supporting me. Thank you all.